సీఎం రమేష్ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. అనకాపల్లి జిల్లా చోడవరం గోవాడ షుగర్ ఫ్యాక్టరీలను వెంటనే ఆదుకోవాలి. రైతు కార్మికుల బకాయిలు వెంటనే చెల్లించాలి. సిపిఎం ఆందోళన. షుగర్ ఫ్యాక్టరీలను ఆదుకుంటామని, జిల్లాలోని అన్ని షుగర్ ఫ్యాక్టరీలను తెరిపిస్తామని ఎన్నికల ముందు అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని, రైతు కార్మికుల బకాయిలు వెంటనే చెల్లించాలని సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు డి వెంకన్న డిమాండ్ చేశారు. శనివారం ఆయన ఓ ప్రకటన విడుదల చేశారు. గోవాడ షుగర్ ఫ్యాక్టరీలో శుక్రవారం నుండి కార్మికులకు జీతాలు చెల్లించాలని, రిటైర్డ్ అయిన కార్మికులు గ్రాడ్యుయేట్ ఇవ్వాలని, పెన్షన్ మంజూరు చేయాలని చేస్తున్న ఆందోళనకు సిపిఎం సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తుందని తెలిపారు. గత సంవత్సరం రైతులు వేసిన చెరుకుకు ఇప్పటి వరకు బకాయిలు చెల్లించకపోవడం దుర్మార్గమని అన్నారు. సహకార రంగాన్ని కాపాడతారని కూటమి ప్రభుత్వాన్ని నమ్మి ఓట్లు వేసిన రైతు కార్మికులకు ఇదో గుణపాఠంగా భవిష్యత్తులో గుర్తుంచుకుంటారని తెలియజేశారు. ముఖ్యంగా పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ రైతులను, కార్మికులను నమ్మించి మోసం చేశారని తెలిపారు. ప్రతి సంవత్సరం నవంబర్ చివరి వారం, డిసెంబర్ రెండో వారంలో ఫ్యాక్టరీ క్రషింగ్ జరగవలసి ఉండగా ఇప్పటి వరకు క్రషింగ్ ప్రారంభించకపోవడం రైతుల్లో ఆందోళన మొదలైందని తెలిపారు. చెరుకు వేసిన పేమెంట్లు ఇస్తారని గ్యారంటీ లేక ప్రైవేట్ ఫ్యాక్టరీల వైపు రైతులు చూస్తున్నారని తెలిపారు. సంక్రాంతి వస్తున్న కార్మికుల బకాయిలు కాదు కదా, కనీసం జీతాలు కూడా ఇవ్వకపోతే కార్మికులు ఎలా పండుగ చేసుకుంటారని ప్రశ్నించారు. ఇప్పటికైనా జీతం వేస్తే ఆందోళన విరమిస్తామని, లేకుంటే ఇలాగే ధర్నా చేస్తామని హెచ్చరించిన రాత్రి తొమ్మిది గంటల వరకు సమస్య పరిష్కారం కాకపోవడంతో కార్మికులు అలాగే అక్కడే ఉండిపోయారని, వీరి సమస్య పరిష్కారం చేయవలసిన షుగర్ ఫ్యాక్టరీ ఎండీ లేచి వెళ్లిపోవడం అత్యంత దుర్మార్గమని అన్నారు. వెంటనే రైతు కార్మికులకు బకాయిలు చెల్లించకుంటే సిపిఎం ప్రత్యక్ష పోరాటానికి పూనుకుంటుందని వెంకన్న స్పష్టం చేశారు.
నువ్వు తప్పుడు మాట్లాడకూడదు అన్నాను.
నేను తప్పు మాట్లాడలేదు.
మూస్తారంటే ఏ రకంగా మాట్లాడతాను?
ఆ విధంగా
పదిహేడు కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ మూతపడ్డాయి.
ఆ విధంగా
ఇప్పుడు మూయడానికి వచ్చారా కాదు?
అడగండి, కరెక్ట్గా మేము ఓట్లు అడగలేదు, జీతాలు అడిగామండి. మీరు ఎప్పుడు వేశారు తొమ్మిది వందలు వేశారు, తొమ్మిది పదిహేను వేశారు.
మూసి మూతపడ్డాయంటే మీరు ముయ్యడానికి వచ్చినారా అడగడానికి వచ్చారా? అర్థం కావాలని పరిస్థితి ఇస్తానని చెప్తాను కదా.
ఎప్పుడు ఇస్తారండి? ఏం పదిహేను పదిహేను రోజులు పెట్టి పదిహేను రోజులు పెట్టి మీకు ఇంటిమేషన్ తెచ్చిపెట్టాం. రోజు వస్తున్నాం. ఎప్పుడు ఇరవై ఐదో తారీఖు వచ్చాం. లేదు.